అందరికీ నమస్కారం. మీకు నచ్చినా నచ్చకపోయినా కుంభరాశి వారు భార్యతో ఎలా ఉంటారు, వారి గురించి గుండె పగిలే 10 రహస్యాల గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు వారి యొక్క జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు అనే విషయాలను తెలుసుకోవడానికి ముందు మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు సవివరణ అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోని మీరు లైక్ చేయడంతో పాటు మీ ఫ్యామిలీలో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే వీడియోని లైక్, షేర్ చేయడంతో పాటుగా మా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము ఫర్దర్గా పెట్టే ప్రతి వీడియో మీరే ముందు చూడగలుగుతారు. కుంభరాశి వీరి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వారు జీవితాంతం ఎలా ఉంటారు, వీరు తమ జీవిత భాగస్వామితో ఎలా మసలుకుంటారు, పిల్లలతో ఎలా ఉంటారు, పిల్లలు వీరితో ఎలా ప్రవర్తిస్తారు, అలాగే ఈ కుంభరాశి వారికి జీవితంలో ఎదురయ్యే సమస్యలకు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వంటి ఎన్నో విషయాలను గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు నిండు కుండలా కనిపిస్తారు. ఎవరికీ ఏ విషయాలు కూడా చెప్పరు. బాగా హైయర్ ఎడ్యుకేషన్ చేసిన వారు ఎక్కువగా ఈ రాశివారు అయి ఉంటారు. అయితే వారు ఎంత గొప్పగా చదివినా వారికి ఉపయోగపడదు. చదువు ఒకటి, చేసే ఉద్యోగం ఒకటి అన్నట్టుగా ఉంటుంది. వీరు చదువుకున్నది ఒకటైతే వీరు చేసేటటువంటి ఉద్యోగం అనేది వేరుగా ఉండటంతో వీరు చాలా వరకు కూడా ఒక రకంగా చెప్పాలంటే మనస్సుకు సంతృప్తినిచ్చేటటువంటి జాబ్స్ చేయలేకపోతామని బాధపడుతూ ఉంటారు. వీరికి భాగస్వామితో సంతానం ఎక్కువగా కష్టాలు వస్తాయి. వీరి జీవితం 40 నుంచి 50 ఏళ్ల వరకు బానే ఉంటుంది. ఆ తర్వాత కష్టాలు మొదలవుతాయి. మొదటి సంతానంతో ఈ కుంభరాశి వారు చాలా బాధలే పడతారని చెప్పాలి. ఈ రాశివారు ఒక స్టేజ్కొచ్చాక జీవిత భాగస్వామితో విడిపోతారు. డైవర్స్ తీసుకోరు, కానీ వీరు వేరువేరుగా ఉంటారు. ఒంటరిగా ఉండడానికే ఈ కుంభరాశి వారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారిలో కొందరు ఇంట్లో కేవలం పూజలు చేసుకుంటూ అదే లోకంగా గడిపేవాళ్లు కూడా ఉంటారు. ఎక్కువ శాతం వీరికి ధార్మికత ఎక్కువ. ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా వీళ్ళ యొక్క మనస్సు మళ్ళుతూ ఉంటుంది. అంటే ఇంట్లో వాళ్లకు ఏం కావాలో అవి చేసేసి దైవారాధనలోనే నిత్యం గడుపుతూ ఉంటూ వీళ్ళు చాలా వరకు దేవునికి దగ్గరగా ఉంటారు. అదే వాళ్లకు ఎనలేని ఆనందాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అంటే మనుషులకు దూరంగా దైవానికి దగ్గరగా ఉండడం ఈ కుంభరాశి వారికి చాలా ఇష్టమని చెప్పొచ్చు. ఈ కుంభరాశి వారు ఎవ్వరి మాట వినరు, ఎవ్వరికీ ఏమీ చెప్పుకోరు కూడా. చెప్పుడు మాటలు అస్సలు వినరు, చెప్పడానికి కూడా ఇష్టపడరు, అసలు ఎవరితోనూ మాట్లాడరు. వీరెక్కువగా మెడిటేషన్లో ఉంటారు. అందరూ ఒకదారిలో వెళ్తే వీళ్ళు మరో దారిలో వెళ్తారు. కుంభరాశి వారికి జీవితం ఒక వేడుకలానే ఉంటుంది. కానీ ఆ వేడుకను వారొక్కరే చేసుకోవడానికి ఇష్టపడతారు. కుంభరాశి వారు తమ భావాలను కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పుకోవడానికి ఇష్టపడరు. వారు తమ భావోద్వేగాలతో ఆడుకునేవారంటే అస్సలు ఇష్టపడరు. ఎక్కువ శాతం కుంభరాశి వారు అందరితో కలిసి ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు.
కానీ ఎవరైతే వీరిని కలిసుంటూనే ఏడిపిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళంటే అస్సలు నచ్చదు. పైకి మిత్రుత్వాన్ని చూపిస్తూ లోపల శత్రుత్వాన్ని పెంచుకునే వాళ్ళన్నా కూడా కుంభరాశి వారికి అస్సలు కిట్టదని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా వారు తమ భావోద్వేగాలతో ఆడుకునే వారిని అసలు ఇష్టపడరు అని చెప్పుకున్నాం కదా. తమ భావాలను మరొక వ్యక్తితో పంచుకుంటే వారు తమని ఎక్కడ చులకన చేస్తారో అనే భయంతో కూడా వాళ్ళు తాబేళ్లలా ఇంట్లోనే ఉంటారు. ఎవరితోనూ ఎక్కువగా కలవరు కూడా. కుంభరాశి వారిలో డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్, వారి పేరులోని నంబర్ పని చేస్తుంది. వారి జన్మ కుండలిలో లగ్నాలను బట్టి, వారి గ్రహ కదలికలను బట్టి వారి లక్షణాలు మారిపోతూ ఉంటాయి. యోగం జాతకం బావుంటే ఈ కుంభరాశి వారు అనుకున్నది సాధించటం చాలా సులభం. ఒకవేళ యోగం జాతకం కొంచెం తేడా వచ్చినా కూడా వీళ్ళు ఏ పని అనుకున్నా దాన్ని చేయటానికి చాలా ఇబ్బందులు పడతారు. వీళ్ళు చాలా డిసిప్లిన్డ్గా వెళ్ళేటటువంటి మనుషులు. ఒక పని అనుకుంటే దాని గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచించి దాన్ని పూర్తి చేసే వరకు కూడా కామ్గా ఊరుకోరు. కొంతమంది చాలా సైలెంట్గా తమ పని తాము చేసుకుపోతారు. దేవుడికి ఒక దీపం పెట్టి వెళ్ళిపోతారు. అంత సింపుల్గానే ఉండడానికి ఇష్టపడతారు. మేమింతే, మేమిలాగే ఉంటాం అనే టైప్లో మోరార్క్లా వ్యవహరిస్తారు. నాకు నచ్చిందే చేస్తా అంటారు. కొందరు మాత్రం అన్ని హంగులతో హడావిడి చేసి పనులు చేసేవాళ్లు ఉంటారు. అంటే చేసేది తక్కువ, పైనకి చూపించేది మాత్రం చాలా ఎక్కువ అనమాట. చుట్టూ చూసేవాళ్లంతా వీళ్ళెంత కష్టపడిపోతున్నారో అని చెప్పేసేసి అనుకునే విధంగా వీళ్ల యొక్క పనులను ఎక్కువ గాంభీర్యంతో, డాంబికంతో చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశిలో రకరకాల కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు. కొందరు చదువుకుని చాలా వరకు కూడా వారికి నచ్చని ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది అసలు చదువుకోని వాళ్ళు ఉంటారు. కొంతమంది పేరెంట్స్ మీదనే డిపెండ్ అయిన వాళ్ళు ఉంటారు. కొందరు వాళ్ళ వాళ్ళే పేరెంట్స్ ని చూసుకుంటూ వాళ్ళు చాలా సంతోషంగా వాళ్ళ పేరెంట్స్ తో పాటుగా ఉంటారు. కుంభరాశి జాతకులు వ్యక్తిగత స్వేచ్ఛను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అందరితో కలవడం, అందరితో కలిసిమెలిసి ఉండడం, అలాగే అందరినీ కలుపుగోలుగా కలుపుకోవడం ఈ కుంభరాశి వారికి ఎక్కువగా నచ్చదు. అందంగా ఉండే ఈ జాతకులు ఎత్తుగా ఉంటారు. వీరికి ఉండే కొద్దీ మంచి స్నేహితులు, ఉన్నత పదవులు, ఉన్నత స్థాయిలో ఉండడం అనేది వీరి యొక్క జాతక ప్రభావంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు జెంటిల్మెన్ అనిపించుకునే వ్యక్తిత్వంతో ఉంటారు. ఈ రాశి వారికి జీవితాంతం ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. ప్రాక్టికల్ గా మాట్లాడే మనసున్న వాళ్ళు ఈ కుంభరాశి జాతకులు. ఇతరులను ఆకట్టుకునే మంచి టాకింగ్ పవర్ ని వీళ్లు కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఎవరితోనైనా ప్రేమలో ఉంటే ఏ విషయాల్ని వారికి చెప్పరు. తమ భావోద్వేగాలని తమలోనే దాచేసుకుంటారు. ఒకే ఇంట్లో కలిసి ఉన్నా కూడా వారి వారి భావాలను వారి యొక్క భాగస్వామితో అసలు పంచుకోరు ఈ యొక్క కుంభరాశి వారు. కుంభరాశి వారు ఇతరుల సాంగత్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఏ విషయంలోనైనా టైం కావాలి అని చెప్తూనే ఉంటారు. బాగా చదువుకున్న వారికి వారి గ్రహాల రీత్యా యోగం సిద్ధిస్తే మంచి ఉన్నత స్థానాల్లో ఉంటారు. వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇక అదేవిధంగా ఈ కుంభరాశి వారు వారి యొక్క జీవితంలో ఏం కావాలనుకుంటున్నారో ఆ విషయంలో స్పష్టంగా ఉంటారు.
వారి చరిష్మాతో అందరినీ తమ వైపుకు తిప్పుకుంటారు. వారు తమ జాబ్ని చాలా నమ్మకంతో చేస్తే అదే తమను సరైన దారిలో నడిపిస్తుంది అని కుంభరాశి వారు నమ్ముతారు. వారు చెప్పేది అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరికి జాలి, దయ, నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా నమ్మకస్తులు కూడా. వీరిని నమ్మి ఎలాంటి సీక్రెట్స్ నైనా సరే చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా తెలివైనవారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామితో ఇబ్బందులుంటాయి. వారు కోరుకునే లక్షణాలు ఉండకపోవటం వల్ల వారు వాళ్లతో కలిసి ఉండడానికి అస్సలు ఇష్టపడరు. కొంతమంది అడ్జస్ట్ అవుతారు, కొందరు ఏదైతే అయ్యిందని వదిలేసి వెళ్ళిపోతారు. అంటే ఎలా అయితే అలా అయ్యిందిలే అన్నట్టుగా లైట్ తీసుకుంటారు. ఈ కుంభరాశి వారు వారి యొక్క పిల్లలు, తల్లిదండ్రులను వదిలేసి విదేశాల్లో నివసిస్తానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రాశిలో అమ్మాయిలు 3 రకాల మనస్తత్వాలతో ఉంటారు. ఒక అమ్మాయి పేరెంట్స్ కోసమే అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళు ఏది చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తుంది. ఇంకో అమ్మాయి ఎవ్వరి మాట వినకుండా తన కాళ్ల మీద తాను నిలబడుతుంది. మరో అమ్మాయి మడి, ఆచారం వంటి సంప్రదాయాలతో ఉంటుంది. రాక్షసి లాంటి భాగస్వామి, దేవతలాంటి భాగస్వామి కూడా ఈ కుంభరాశిలోనే ఉంటారు. అటు తల్లిదండ్రులను ఇటు అత్తమామల్ని బాగా చూసుకుంటారు. భర్తల విషయానికొస్తే ఒక రకం రాక్షసుడిలా ఇంట్లో అందరినీ ఏడుస్తారు, ఏడిపిస్తూ ఉంటారు. ఇంకో రకం దేవుడిలా అందరినీ చూసుకుంటారు. ఈ రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం, గురుబలం లోపం అధికంగా ఉన్నాయి. ఆదాయం బావున్నా కూడా సంతృప్తి ఉండదు. ఊహించని ఖర్చులు, చేతిలో ధనం నిలబడదు. కాబట్టి ఈ రాశివారు ఆచితూచి అడుగు వేయాలి. దంపతుల మధ్య బంధుమిత్రులతో గొడవలొస్తాయి. కానీ వారి మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వారికి సమయం అవసరం. ప్రతిరోజు తమకు తగినంత సమయం కేటాయించకపోతే వారు అలసిపోయినట్లుగా చికాకుగా కనిపిస్తారు. ఇతరుల కష్టాన్ని భరించలేని ఈ జాతకులు ఎవ్వరికైనా సరే సహాయం చేసేందుకు ముందుంటారు. అయితే తలనొప్పి, అజీర్తి, ఉదర సంబంధిత వ్యాధులతో ఈ జాతకులు బాగుపడే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఈ రాశివారు తమ జీవితాంతం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడేవారినే ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులను మాటల్లో కాక చేతల్లో చేసి చూపిస్తారు. ప్రస్తుత సమాజానికి తగ్గట్టుగా వీరు అస్సలు మారరు. ముక్కుసూటితనంతో లేనిపోని తలనొప్పులు కూడా జీవితాంతం ఈ కుంభరాశి వారు తెచ్చుకుంటూనే ఉంటారు. వీరి పైకి ఏమీ ఎక్స్ప్రెస్ చేయకపోయినా శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు సైలెంట్ గా ఉండే తత్వాన్ని చూసి ఎదుటి వాళ్ళు అహంకారంగా భావిస్తారు. అయినప్పటికీ ఈ రాశివారు తమకంటూ ఉన్న నియమాలను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. అలాగే వీరిలో కాస్తంత నిర్లక్ష్య వైఖరి ఉంటుంది. ఈ రాశి వారికి ఎవరికి ఎన్ని చెప్పినా కూడా తమలోని మొండి పట్టుదలను అస్సలు వదిలిపెట్టరు. ఫైనల్ గా లేనిపోని అనవసర సమస్యల్లో చిక్కుకుంటారు. మంచి శుభ ఫలితాల కోసం ఈ జాతకులకు శనిగ్రహం ఆధిపత్యం వలన ప్రతి శనివారం శనిగ్రహ అనుగ్రహం కోసం నువ్వుల నూనె దీపం వెలిగించాలి. నువ్వులను దానం చేయటం వంటివి చేస్తే చాలా మంచి జరుగుతుంది. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ప్రతి రాశివారు దైవారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అయితే కుంభరాశి వారు ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రదక్షిణలు చేసుకోవాలి. జీవితంలో సక్సెస్ రావట్లేదు అనుకునేవారు ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు చేస్తే వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. జీవిత భాగస్వామితో, పిల్లలతో సమస్య ఉన్నటువంటి ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణలు చేసుకుంటే శుభ ఫలితాలు లభిస్తాయి.
కుంభరాశి వారు తమ జీవితాంతం ఎలా ఉంటారు, జీవిత భాగస్వామితో, పిల్లలతో ఎలా ఉంటారు, వారి లక్షణాలు, వారు చేయవలసినటువంటి పరిహారాలు, వీటన్నిటి గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకెలా అనిపించిందో ఖచ్చితంగా మీరు మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయటం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయటం, ఇతరులతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ గాను, ఎంకరేజింగ్ గాను ఉండి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు అందించడానికి మాకు సహాయంగా ఉంటుంది. శుభం.